నేను భగవద్గీతని వినాలనుకుంటున్నాను, నేను భగవద్గీతని నేర్చుకోవాలనుకుంటున్నాను, నేను భగవద్గీతని సామాజిక కోణంలో, వ్యక్తిగత కోణంలో తెలుసుకోవాలనుకుంటున్నాను. ఇలా అనుకున్నవారు మాత్రమే ఈ వీడియో చూడండి. నేను భగవద్గీత నేర్చుకోను, నాకు అవసరం లేదు అనుకున్నవారు వీడియోని చూడాల్సిన అవసరం లేదు. అలాగే నేను భగవద్గీతని వింటాను, కానీ ఏదో పురాణంలా వింటాను, ఎవరో ముసలి వాళ్ళు చదివే ఒక పాఠంలా వింటాను అని చెప్పి అనుకున్న వాళ్ళు కూడా ఈ వీడియోని చూడొద్దు. ఇక్కడ నేను చెప్పే ఈ భగవద్గీత 15 నుంచి 25 సంవత్సరాల పిల్లలకి మాత్రమే. వాళ్ళు ఈ భగవద్గీతని నేర్చుకుంటే జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలో ఖచ్చితంగా తెలుసుకోగలరు. అందుకే ఇది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇక మనం ఈరోజు టాపిక్లోకి వెళ్తే భగవద్గీతలోని మొదటి అధ్యాయంలోని మొదటి 4 శ్లోకాల అర్థాల్ని ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుడిని అడుగుతున్నాడు, యుద్ధం చేయాలనే కాంక్షతో మా వాళ్ళు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలోకి వెళ్ళారు కదా, వెళ్ళిన తర్వాత ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంటి, మా వాళ్ళు ఏం చేస్తున్నారు అని ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడుగుతున్నాడు. అప్పుడు సంజయుడు ఇలా చెబుతున్నాడు, యుద్ధానికి సిద్ధంగా ఉండి తమ ఎదురుగా ఉన్న పాండవ సైన్యాన్ని మొత్తాన్ని చూసి దుర్యోధనుడు ద్రోణాచార్యుడి వద్దకు వెళ్ళి ఇలా అంటున్నాడు, గురుదేవా, ద్రుపదుడితో ఏర్పాటు చేయబడ్డ ఈ మహత్తరమైన పాండవ సైన్యాన్ని ఒక్కసారి చూడండి. ఈ పాండవ సైన్యంలో ఎంతోమంది వీరులున్నారు. భీమార్జునులకు సమానమైన యుయుధానుడు, ద్రుపదుడు, ఇలా ఎంతోమంది వీరులున్నారు. ఈ పాండవ సైన్యంలో ఎంతోమంది మహావీరులున్నారు. భగవద్గీతలోని మొదటి అధ్యాయంలోని మొదటి 5 శ్లోకాల అర్థం మొత్తం ఇంతే. మనం చదివితే ఇది ఇంతే, ఇందులో ఏముంది అనిపిస్తుంది. కానీ ఇందులోని అంతరార్థం మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే అందులో విషయమేముంది అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పిన మాటల యొక్క అంతరార్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మొదటి శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడుగుతున్నాడు, యుద్ధరంగంలోకి వెళ్ళిన మా వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, తాజా పరిస్థితి ఏంటి అని. ఇక్కడ ధృతరాష్ట్రుడు అంటే మనలోని మానసిక అంధత్వం, నిజాన్ని చూడలేని గుడ్డితనం. ఇక్కడ సంజయుడు అంటే మనలోని నిజాన్ని చూడగల అవగాహన, మనలోని మన ఆత్మసాక్షి. అంటే మన జీవితంలో ఏం జరుగుతుందో మనకు అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు మన మనసు తన గుడ్డితనాన్ని, తన అంధకారాన్ని పక్కన పెట్టి మనలోని అవగాహనని, మనలోని ఆత్మసాక్షిని అడుగుతుంది. అసలు మన జీవితంలో ఏం జరుగుతుంది, నా జీవితంలో, నా జీవితం ఎటెళ్తుంది అని. ఆ అడగడం కూడా ఎలా అడుగుతుంది అంటే, ధర్మం ద్వారా మాత్రమే విజయం సాధించే అవకాశం ఉన్న జీవితం అనే కురుక్షేత్రంలో నా వాళ్ళు అంటే మానసిక గుడ్డితనానికి చుట్టాలైన అహంకారం, కోపం, క్రూరత్వం ఇప్పుడు ఏం చేస్తున్నారు అని. ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో మా వాళ్ళు ఏం చేస్తున్నారు అని దుర్యోధనుడు అడిగిన ప్రశ్నకు అసలైన అర్థం ఇది. ఇక రెండవ శ్లోకంలో యుద్ధానికి సిద్ధంగా ఉన్న, సర్వం సిద్ధంగా ఉన్న పాండవ సైన్యాన్ని చూసి దుర్యోధనుడు ద్రోణాచార్యుడి వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు. ఇది రెండవ శ్లోకంలో చెప్పిన మాట. ఇప్పుడు దీని అర్థం ఏంటి అంటే, మన నిజ జీవితంలో సంజయుడంటే ఎవరో మనం ఇందాక చెప్పుకున్నాం. ఇక్కడ దుర్యోధనుడంటే మనలోని అహంకారం, మనలోని మొండితనం. పాండవులు అంటే మనలోని ధర్మం, బలం, ధైర్యం, స్వచ్ఛత, జ్ఞానం. ద్రోణాచార్యుడు అంటే మనలోని బుద్ధి. మన జీవితంలో ఏం జరుగుతుందో చెప్పగలవా అని మన గుడ్డితనం, మన అంధత్వం, మన అవగాహనని లేదా మన ఆత్మసాక్షిని అడిగినప్పుడు మనలోని అహంకారం మన జీవితంలోని ఏ పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్న బలం, ధర్మం, ధైర్యం, స్వచ్ఛత, జ్ఞానం వీటన్నిటిని చూసి బుద్ధితో ఇలా అంటుంది. ఇది రెండో శ్లోకం యొక్క పూర్తి అర్థం. ఇక మూడో శ్లోకం. గురుదేవా, మీ స్నేహితుడైన ద్రుపదుడితో ఏర్పాటు చేయబడ్డ ఈ మహత్తరమైన పాండవ సైన్యాన్ని చూడండి. ఇందాక మన నిజ జీవితంలో దుర్యోధనుడెవరు, ద్రోణాచార్యుడెవరు, పాండవులెవరు అనే విషయాన్ని మనం చెప్పుకున్నాం. అలాగే ఇక్కడ ద్రోణాచార్యుడి మిత్రుడు ద్రుపదుడు అంటే మన బుద్ధి యొక్క స్నేహితుడు ఎవరు అంటే మన తెలివి.
అంటే ద్రుపదుడు అంటే ఇక్కడ మన తెలివి, అంటే మనలోని అహంకారం మన బుద్ధితో అంటుంది, నీ తెలివితో నువ్వు సమస్యను ఎదుర్కోవడానికి సిద్ధపరిచిన ధర్మాన్ని, బలాన్ని, ధైర్యాన్ని, స్వచ్ఛతని, జ్ఞానాన్ని ఒక్కసారి చూడు అని. ఇక 4 మరియు 5వ శ్లోకాలలో పాండవ సైన్యంలో భీమార్జునులతో సమానమైన మహావీరులు చాలామంది ఉన్నారు అని కొంతమంది వీరుల పేర్లను చెప్పాడు. అయితే ఈ 4వ శ్లోకం యొక్క అసలైన అర్థం, మనలోని అహంకారం బుద్ధితో అంటుంది, నీకు మద్దతిచ్చే ఇంకొన్ని శక్తులు ఉన్నాయి, అవి నీ విశ్వాసం, నీ న్యాయం, నీ కర్తవ్యబోధ, ఇలాంటి ఇంకొన్ని శక్తులు నీకు తోడుగా ఉన్నాయి. అవి ఎల్లప్పుడూ నీ విజయాన్ని మాత్రమే కోరుకుంటాయి. నువ్వు ఒంటరివి కాదు, కష్టకాలంలో నీ లోపలున్న ఇంకొంతమంది వీరులను నువ్వు గుర్తించు అని. ఇలా మన జీవితంలో మన ఆత్మవిశ్వాసానికి, మన ఆత్మబలానికి ఇలా ఎన్నో రూపాలుంటాయి, ఎన్నో పేర్లు ఉంటాయి. జ్ఞానం, సహనం, సత్యం, ప్రేమ, ఇవి మనం చెప్పుకోవడానికి మనకు చిన్నగా అనిపించినా వీటన్నిటిని కలిపి మనం ఉపయోగిస్తేనే మన జీవితంలోని ఏ అంధకారాన్నైనా మనం జయించగలం. కాబట్టి నీలో ఏ శక్తి ఉంది, నీలో ఏ విలువలు ఉన్నాయి అని ఎప్పటికప్పుడు నిన్ను నీవు తెలుసుకునే ప్రయత్నం చేయి. మనకు విజయం ఎప్పుడు మనలోని ఈ శక్తులన్నిటినీ ఏకం చేయడం ద్వారా మన విలువల ఆధారంగా మాత్రమే మనకు విజయం అనేది వస్తుంది. ఇది భగవద్గీతలోని మొదటి 5 శ్లోకాల అర్థం. ఇంకా మనం దీనిని ఒక సారాంశంగా, చిన్న వివరణగా చెప్పుకోవాలి అంటే, ప్రతి మనిషి జీవితంలో కురుక్షేత్రం జరుగుతూనే ఉంటుంది. మనలోని అహంకారానికి, మనలో ఉన్న ధర్మం యొక్క ఇంకా కొన్ని శక్తులకు రోజు యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఇలాంటి యుద్ధంలో మనం గెలవాలి అంటే మనలోని అన్ని శక్తులను మన బుద్ధితో ఏకం చేసి మన తెలివి ఆధారంగా వాటన్నిటినీ కలుపుతూ మనం ముందటికెళ్ళాలి. అప్పుడు మాత్రమే మనం విజయాన్ని సాధించగలం. కానీ ఇక్కడ మనలోని అహంకారం, నా దగ్గర ఇన్ని శక్తులున్నాయి, నాకు సమాజంలో ఇంత విలువుంది, ఇంత పలుకుబడి ఉంది అని భ్రమపడుతూ ఉంటుంది. కాబట్టి ఆ భ్రమ వల్ల ఈ శక్తులతో నేను దేన్నైనా గెలవగలను అని అనుకుంటూ ఉంటుంది. కానీ అలాంటి భ్రమ ఎప్పుడూ ఉండకూడదు. అహంకారం ఎప్పుడు ఓడిపోతూనే ఉంటుంది. ఇది మొదటి 5 శ్లోకాల యొక్క సారాంశం. నచ్చిందనుకుంటున్నాను. మరో 5 శ్లోకాల సారాంశంతో మరో ఎపిసోడ్లో కలుద్దాం.